మీరు ఎప్పుడైనా గమనించారా? వాన పడే ముందు చీమలు సడన్గా ఫాస్ట్గా తిరుగుతూ ఉంటాయి, ఫుడ్ క్యారీ చేసుకుంటుంటాయి. ఎందుకో ఎప్పుడైనా ఆలోచించారా? నేను కూడా చిన్నప్పుడు అనుకునేవాణ్ణి, వీటికి కూడా వెదర్ ఫోర్కాస్ట్ ఏమైనా ఉందేమో అని. యాక్చువల్లీ ఫ్యాక్ట్ ఏమిటంటే, చీమలకి వాన పడే ముందే తెలుస్తుంది. ఎందుకంటే వాన పడే ముందు గాలిలో హ్యూమిడిటీ అంటే తేమ పెరుగుతుంది, ప్రెషర్ కొంచెం తగ్గుతుంది. మన శరీరం అది ఫీల్ అవ్వదు, కానీ చీమల బాడీ అంటే వాటి శరీరం సూపర్ సెన్సిటివ్గా ఉంటుంది. కాబట్టి ఆ చిన్న మార్పు కూడా వాటికి తెలుస్తుంది. అవి మన వాతావరణంలో జరిగే చేంజెస్ని ముందే తెలుసుకుని వెంటనే వాటి తిండిని లోపలికి తీసుకెళ్ళి రంధ్రాలు మట్టితో కప్పేసుకుంటాయి. మనం వర్షం వచ్చినప్పుడు అంబ్రెల్లాతో ఎలా మనల్ని కాపాడుకుంటామో, అవి కూడా వాటి స్టైల్లో ఓన్ రెయిన్ సెటప్ రెడీ చేసుకుంటాయన్నమాట. చూసారా, మన చుట్టూ ఉన్న ప్రతి జీవి మనకి ఏదో ఒక సైన్స్ నేర్పుతుంది. సో బేసికలీ చిన్న చిన్న జీవులు కూడా సైన్స్ని ఫాలో అవుతుంటాయన్నమాట. మనకి కనిపించని లెవెల్లో మన ప్రకృతి ఇచ్చే సిగ్నల్స్ని అవి అర్థం చేసుకుంటాయన్నమాట. చూసారా, చీమ చిన్నదే అయినా బ్రెయిన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ సైంటిస్ట్లా ఉంటుంది. సో నెక్స్ట్ టైం వాన పడే ముందు చీమలు రష్ అవుతున్నాయంటే ఫోర్కాస్ట్ యాప్ ఓపెన్ చేయాల్సిన పని లేదు. చీమలు ఆల్రెడీ అలర్ట్ ఇచ్చేశాయని గుర్తుపెట్టుకోండి పిల్లలు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఇలాంటి మంచి మంచి ఫ్యాక్ట్స్ తెలుసుకోవడానికి ఇప్పుడే మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, మన Paatashaala ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మరిన్ని మంచి మంచి ఫ్యాక్ట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడగలరు.